బ్రో.
నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
సో ఈ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కొద్ది రోజుల్లో, మరి ఏ Party government form చేస్తా అనుకుంటున్నారు?
Okay. I think TDP Janasena కాంబినేషన్లో వస్తుంది అనుకుంటున్నాం.
ఎందుకు వైసీపీని వద్దనుకుంటున్నారు?
వైసీపీ అంటే ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా.
ఉమ్,
సో అందరికీ 100% అది రాలేదు.
ఉమ్,
అంటే ఈ పథకాలు ఏవైనా కానీ ఎవ్రీ సింగిల్ పర్సన్ అనేది 100% ఎవరికి రాలా.
ఉమ్. మరి
ఎవరిని చూసుకున్నా విలేజెస్లో కానీ సిటీలో కానీ.
ఉమ్,
సో డెవలప్మెంట్ కానీ ఎక్కువ లేదు అంతగా.
ఉమ్. మరి జగన్ గారు ఏమంటున్నారంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల నేను నెక్స్ట్ సీఎం ముఖ్యమంత్రి కాబోతున్నాను, 175 175 గెలవబోతున్నాను అంటున్నారు కదా.
సో అంటారు బ్రో, ఎవరి నమ్మకం వాళ్ళది.
ఉమ్,
సో అందరూ 175 అనుకున్నట్టు 175 రావు కదా.
ఉమ్,
ఇప్పుడు జనసేన టీడీపీ రెండు మిక్స్ అయినాయి కాబట్టి ఆ పార్టీలు కానీ కొన్ని సీట్లు చీలుతాయి.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల నెంబర్ ఆఫ్ 175లో మెజారిటీ ఎక్కువ రాకపోయినా కానీ so TDP Janasena government form చేస్తా అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. మరి జగన్ గారు ఇసుక మాఫియా లాంటి చాలా జరుగుతున్నాయని చెప్తున్నారు జగన్ గవర్నమెంట్లో, వాస్తవమే అనుకోవచ్చా?
సో ఇసుక మాఫియా అనేది ఎప్పటి నుంచి అంటే జగన్ గవర్నమెంట్లో అంటారా, అది మొత్తం క్లోజ్ అయిపోయింది.
ఉమ్,
అసలు ఇసుక అనేది ఎక్కడ దొరకట్లేదు ఎక్కువ.
ఉమ్,
అప్పుడు మాఫియానే జరుగుతుంది కదా.
ఉమ్. సో ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తుతో వస్తుందిగా, మీకు ఎలా అనిపిస్తుంది?
సో ఇప్పుడు ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది.
ఉమ్,
లైక్ ఎన్టీఆర్ గారు ఉన్నారు.
ఉమ్,
సో ఆయన ఒక యూనిక్ వే, తెలుగు జన ప్రజలందరికీ ఒక ఆత్మాభిమాన వ్యక్తిగా మిగిలిపోయాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత రాజశేఖర రెడ్డి రైతులు, చంద్రబాబు నాయుడు ఒక టెక్నాలజీ స్టూడెంట్స్ పరంగా టెక్నాలజీ ఇంప్రూవ్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు.
ఉమ్,
సో ఇలా ఒక యూనిక్ స్టైల్ ఉండేది.
ఉమ్, ఉమ్.
జగన్కి అనేది ఇప్పటివరకు ఎలాంటి స్టైల్ అనేది యూనిక్ స్టైల్ అనేది నాకు కనిపించలేదు.
జగన్.
సో మ్యాక్సిమం అయితే జనసేన మీద కంటే ఎక్కువ టీడీపీ మీద నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తుంటే ఎక్కువ అధికంగా ఛాన్సెస్లు ఉండేవి. మెజారిటీ ఆఫ్ ఛాన్సెస్ అతనికి సీట్లు రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉండేవి. బట్ అతనితో పొత్తు కలుపుకోవడం వల్ల టీడీపీ వల్ల, బాబు గారి వల్ల, సో అతనికి తగ్గే అవకాశం ఉంది.
సో ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లో చేరి అన్నపై విమర్శలు చేస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఓకే. ఆమె తెలంగాణలో ట్రై చేసింది, కుదరలేదు.
ఉమ్.
సో అదే కాంగ్రెస్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు.
అక్కడ ఆంధ్రప్రదేశ్.
సో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒకసారి ట్రై చేయమన్నారు అనుకుంటా.